ఈరోజు వీడియోలో force and acceleration అంటే ఏంటో తెలుసుకుందాం. సో ఫస్ట్ force యొక్క డెఫినేషన్ చూద్దాము. The push or pull on an object with mass causes it to change its velocity అంటే అర్థం ఏంటో చూద్దాం. సో ఏదైనా ఆబ్జెక్ట్ తీసుకున్నప్పుడు, సో ఆబ్జెక్ట్ తీసుకున్నాము అంటే ఏంటి, దానికంటూ ఒక మాస్ అనేది ఉంటుంది. ఆల్రెడీ మాస్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకున్నాం కదా, సో అదనమాట. సో ఇప్పుడు ఆ ఆబ్జెక్ట్ పైన మనం ఏదైనా పుష్ కానీ పుల్ కానీ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఆబ్జెక్ట్ అనేది మోషన్లోకి వెళ్తుంది. అంటే ఇనీషియల్గా రెస్ట్ పొజిషన్లో ఉన్న ఆబ్జెక్ట్ అనేది కొంచెం డిస్ప్లేస్ అవుతుందన్నమాట. సో ఇలా అయినప్పుడు దాని వెలాసిటీలో చేంజ్ వస్తుంది. సో దాన్ని ఏమంటాము అంటే force అంటాము. అంటే మనం పుష్ are pull చేస్తున్నాం కదా, ఈ పుష్ are pull ఏదైతే ఆ ఆబ్జెక్ట్ పైన యాక్ట్ చేస్తుందో దీన్ని ఏమంటాము అంటే force అని అంటాము. ఓకేనా? సో దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి మీకు ఏదైనా హాస్పిటల్స్లో కానీ లేదా ఏవైనా రెస్టారెంట్స్లో కానీ ఏవైనా షాప్స్కి వెళ్ళినప్పుడు ఏంటి అంటే అక్కడ గ్లాస్ డోర్ పైన మీకు రాసి ఉంటుంది, ఎప్పుడైనా అబ్జర్వ్ చేసి ఉంటే పుష్ అని పుల్ అని రాసి ఉంటుంది. సో పుష్ చేసుకున్నాం అనుకోండి ఏమవుతుంది అంటే డోర్ అనేది ముందుకు వెళ్తుంది. సో ముందుకు వెళ్తే మనం ఏమవుతాము అంటే లోపలికి వెళ్ళడానికి వీలుంటుంది. అలాగే లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు ఏం చేస్తాము అంటే పుల్ చేస్తాం, అంటే లాగుతాం డోర్ని. సో లాగినప్పుడు ఏమవుతుంది అంటే లోపల ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి రావడానికి అవుతుంది. సో ఎప్పుడైనా ఇలా అబ్జర్వ్ చేశారా మనం పుష్ అండ్ పుల్ చేస్తున్నాం అనేసి? అయితే ఇప్పుడు మనం ఏదైతే ఈ రెండింటిలో ఏదో ఒకటి చేసినప్పుడు ఆ డోర్ అనేది కదులుతుంది కదా, సో అలా కదలడాన్ని మనం చేసే పుల్ అండ్ పుష్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో దాన్ని force అంటాం. అంటే ఇప్పుడు సపోజ్ ఆ డోర్ని మనం ఒక ఆబ్జెక్ట్గా ఇమాజిన్ చేసుకుంటే ఆ ఆబ్జెక్ట్ పైన ఏదైతే యాక్ట్ అవుతుందో పుష్ అండ్ పుల్ ఉందో దాన్ని ఏమంటాము అంటే force అంటాము. అంటే జనరల్గా కదలకుండా ఉన్న ఆబ్జెక్ట్ పైన ఏదో ఒక force పడినంత వరకు ఆ ఆబ్జెక్ట్ అనేది ఎటువైపు కదలకుండా ఉంటుంది. ఇది దీని అర్థం. ఇలాగే దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను చూడండి. సపోజ్ మనం రెగ్యులర్గా చూసేదే బాల్. సో ఈ బాల్ని మీకు అర్థమయ్యే విధంగా ఒక గేమ్తో ఇంక్లూడ్ చేసి చెప్తాను చూడండి. సో ఫుట్బాల్ గేమ్ తీసుకున్నాం అనుకోండి. ఈ ఫుట్బాల్ గేమ్ తీసుకునేటప్పుడు ఫస్ట్ బాల్ అనేది ఫ్లోర్ పైన ఉంటుంది, భూమి పైన ఉంటుంది. సో మనం ఏమి చేయనంత వరకు ఆ బాల్ అనేది అలాగే కదలకుండా ఉంటుంది. అప్పుడు కూడా ఆ బాల్ పైన ఏముంటుంది అంటే టూ టైప్స్ ఆఫ్ ఫోర్సెస్ అనేవి ఉంటాయి. సో ఏంటి ఆ టూ టైప్స్ ఆఫ్ ఫోర్సెస్ అంటే, వన్ is Gravitational force. Due to earth ఆ బాల్కి గ్రావిటేషనల్ force అనేది ఉంటుంది. సో ఈ గ్రావిటేషనల్ force ఎలా యాక్ట్ చేస్తుంది అంటే, సపోజ్ మనం ఏదైనా ఒక వస్తువుని పైకి విసిరాము అంటే ఏమవుతుంది, అది పైకి వెళ్ళి మళ్ళీ విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కిందకు వచ్చేస్తుంది కదా. సో కిందకి ఎందుకు వస్తుంది అంటే డ్యూ టు గ్రావిటేషనల్ force అని చెప్తాము. సో అంటే ఇప్పుడు ఆ గ్రావిటేషనల్ force వల్ల ఆ బాల్ ఏమవుతుంది అంటే డైరెక్ట్గా భూమి లోపలికి వెళ్ళిపోవాలి, కానీ వెళ్ళదు. భూమి యొక్క లెవెల్ ఎంతవరకు అయితే ఉందో అక్కడ నిలబడుతుంది కదా. సో ఎందుకు అలా ఉంటుంది అంటే టూ టైప్స్ ఆఫ్ ఫోర్సెస్ అని చెప్పాను కదా. ఆ ఇంకో force ఏంటి అంటే నార్మల్ force అనేది ఆ బాల్ పైన యాక్ట్ అవుతూ ఉంటుంది. సో నార్మల్ force యాక్ట్ అవుతూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఆ బాల్ ఏదైతే ఉందో ఆ బాల్కి పైనుంచి నార్మల్ force యాక్ట్ అవుతుంది అండ్ కింద నుంచి ఏమవుతుంది అంటే గ్రావిటేషనల్ force యాక్ట్ అవుతూ ఉంటుంది. అంటే ఈ రెండు కూడా ఆపోజిట్ డైరెక్షన్లో వర్క్ చేస్తూ ఉంటాయి. అంటే ఒకటి ఒకవైపు ఇంకొకటి ఇంకోవైపు లాగుతూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఆ బాలు ఎటువైపు వెళ్లకుండా కాన్స్టెంట్గా ఆ ఏదైతే ఫ్లోర్ పైన ఉందో ఆ ఫ్లోర్ లెవెల్లో అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ గ్రావిటేషనల్ నార్మల్ force అనేవి రెండు కూడా ఆపోజిట్ డైరెక్షన్ అనమాట. ఓకేనా? సో అలాగే ఇప్పుడు ఈ బాల్ అనేది మోషన్లోకి రావాలంటే ఏం చేయాలి అంటే రెస్ట్ పొజిషన్ నుంచి అది వేరే ప్లేస్కి కదలాలి. కదలాలి అంటే కదిలింది అంటే ఏముంటుంది, ఆ బాల్ని ఒక ఆబ్జెక్ట్ అనుకున్నట్లయితే దానికి ఎంతో కొంత వెలాసిటీ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఆ బాల్ని సపోజ్ మనం కాలితో తన్నాము అనుకోండి, తన్నితే ఏమవుతుంది అంటే ఆ బాల్కి చలనం వస్తుంది, అంటే మోషన్. ఆ మోషన్లో ఏమవుతుంది అంటే వెలాసిటీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కదా. సో ఇప్పుడు ఆ బాల్ ఇనీషియల్ పొజిషన్ నుంచి ఒక పొజిషన్ వరకు ట్రావెల్ అయ్యింది అంటే ఏం చేస్తున్నాం మనం, మన కాలితో దాన్ని తంతున్నాం కదా. సో తన్నినప్పుడు మనం చేసేది ఏంటి అంటే మనం ఆ బాల్కి ఫోర్స్ని అప్లై చేస్తున్నాం అనమాట. సో ఈ ఫోర్స్ని ఏమంటాము అంటే అప్లైడ్ force అంటాము. అంటే ఇప్పుడు మీకు ఎన్ని టైప్స్ ఆఫ్ ఫోర్సెస్ వచ్చాయండి ఈ బాల్ కేసులో? One is normal force and second one is gravitational force and the third one is applied force. అంటే కదలకుండా ఉండే ప్రతి ఆబ్జెక్ట్ పైన కూడా టూ టైప్స్ ఆఫ్ ఫోర్సెస్ అనేవి యాక్ట్ అయి ఉంటాయి. ఓకేనా? అవేంటి? Gravitational, normal force. మనం ఎప్పుడైతే అప్లై చేస్తామో అప్పుడు అప్లైడ్ force అనేది వస్తుంది. సో ఇప్పుడు ఈ ఫోర్స్కి సంబంధించిన ఫార్ములా చూడండి. F is equal to M A. F is equal to M A. F అంటే ఏంటి? Force.
దీన్ని ఎలా మెజర్ చేస్తాము? న్యూటన్స్లో కదా, ఆల్రెడీ మీకు తెలిసిందే ఇది. అండ్ ఎం అంటే మాస్ ఆఫ్ the object. దీన్ని ఎలా మెజర్ చేస్తాము? కిలోస్లో. అండ్ ఏ అంటే Acceleration ఆఫ్ the object. ఈ Acceleration అంటే ఏంటో కూడా ఈ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ టాపిక్ తర్వాత. సో Acceleration అంటే ఏంటో కూడా తెలుసుకుందాం, ఓకేనా? So this is all about force అండి. ఇప్పుడు మీకు బాల్ ఎగ్జాంపుల్ ఏదైతే చెప్పానో ఆ బాల్ ఎగ్జాంపుల్ యొక్క ఇమేజ్ అనేది మీకు డిస్ప్లే చేస్తాను. ఒక్కసారి చూస్తే మీకు normal force and gravitational force ఈ రెండు కూడా ఆపోజిట్ డైరెక్షన్లో ఎలా వర్క్ అవుతున్నాయి అని చెప్పేసి మీకు ఒక ఐడియా అనేది వస్తుంది, ఓకేనా? సో ఇది force. నెక్స్ట్ వచ్చేసి Acceleration గురించి చూద్దాం. So acceleration, the rate of change of velocity with respect to time అంటే ఏంటి? అండ్ ఇంకో డెఫినేషన్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా చూసేసి మొత్తం మీనింగ్ చెప్తాను. Acceleration is the rate at which an object's velocity changes over time, or it describes how quickly or fast an object's speed or direction of motion is changing. So ఇది సింపుల్గా ఏంటి అంటే, ఏదైతే మనం ఒక ఆబ్జెక్ట్ని తీసుకుంటున్నామో ఆ ఆబ్జెక్ట్కి అనే దానికి వెలాసిటీ అనేది ఉంటుంది, మాస్ ఉంటుంది కదా. సో ఆ మాస్ మాస్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం, దాన్ని మోషన్లో పెడితే ఆ మోషన్లో ఉన్నప్పుడు ఆ ఆబ్జెక్ట్కి ఏముంటుంది, వెలాసిటీ అనేది ఉంటుంది కదా. సో ఆ వెలాసిటీ ఏదైతే ఉందో ఆ వెలాసిటీ అనేది చేంజ్ అవ్వాలన్నమాట. ఎలా? విత్ రెస్పెక్ట్ టు టైం. అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ చేసింది అంటే ఎంతో కొంత టైం అనేది పడుతుంది కదా. సో దాన్నే ఏమంటున్నాము అంటే Acceleration అంటున్నాం. సింపుల్గా చెప్తాను చూడండి. సపోజ్ మనం ఏదైనా ఒక పని మీద వెళ్తున్నప్పుడు సపోజ్ మీకు ఏదో మధ్యలో ఒక కాలో లేకపోతే ఏదైనా ట్రాఫిక్ జామ్ వల్ల ఏమవుతుంది అంటే మనం వెళ్ళాల్సిన టైం కన్నా కొంచెం లేట్ అయ్యే పరిస్థితి వస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేస్తాము, మనం నార్మల్గా వచ్చిన స్పీడ్ కన్నా మరి కొంచెం స్పీడ్ పెంచుకొని వెళ్తాం కదా. అంటే ఫస్ట్ కొంచెం స్లోలో వస్తాం, స్లోలో వచ్చి ఆ స్పీడ్ని ఏదైతే పెంచి మనం ఇది చేస్తామో ట్రావెల్ అవుతామో దాన్ని ఏమంటాము అంటే Acceleration అంటాం. అంటే స్పీడ్ అనేది మనకి చేంజ్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు ఈ యాక్సలరేషన్కి ఫార్ములా చూద్దాము. A is equal to delta V by delta T. A అంటే Acceleration అండి, అండ్ డెల్టా వి అంటే చేంజ్ ఇన్ వెలాసిటీ. అంటే వెలాసిటీ చేంజ్ అవుతుంది కదా మనకి ఇక్కడ ఫస్ట్ ఉన్న పొజిషన్ నుంచి ఫైనల్ లాస్ట్కి వెళ్ళిన పొజిషన్ దగ్గర. సో అదే డెఫినేషన్స్ చూడండి. V is equal to final velocity and U is equal to initial velocity. And delta T అనేది చేంజ్ ఇన్ టైం. టీ అంటే ఆల్రెడీ మనకు తెలిసిందే టైం టేకెన్. సో ఇప్పుడు దీనికి యూనిట్స్, వెలాసిటీకి యూనిట్స్ ఏంటి అండి, మీటర్ పర్ సెకండ్ కదా. So meter per second. And టైంకి ఏంటి, సెకండే కదా. So acceleration is equal to meter per second square. So ఇదే అనమాట యాక్సలరేషన్ అంటే. So this is all about force and acceleration. So video నచ్చితే ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.